ఖమ్మం బైపాస్ రోడ్డు రామకృష్ణ ఫంక్షన్ లో కురుమ యాదవ్ల సమస్యలపై భవిష్యత్తు ప్రణాళికను అనుసరించి సన్నాహక సమావేశం జరుగుతుందని ఈ సమావేశానికి జిల్లాలోని సంఘాల అధ్యక్షులు కార్యదర్శులు యాదవ్ కురుమ సంఘాల నాయకులు పాల్గొని జయప్రదం చేయాలని కార్యక్రమంలో జిల్లా గొర్రెల పెంపకం దారుల సహకార యూనియన్ మాజీ డైరెక్టర్లు మల్లెబోయిన శ్రీనివాస్ కూదే భద్రయ్య పాపయ్య డైరెక్టర్ మారుతి ఎట్టయ్య మాజీ కార్పొరేటర్ చేతుల నాగేశ్వరరావు సంఘాల అధ్యక్షులు సోమనబోయిన లింగయ్య మల్లెపోయిన ఉపేందర్ పట్ట కోటేశ్వరరావు మంద నాగేశ్వరరావు దొంతబోయిన ఉపేందర్ తెల్లబోయిన రమణ తోడేటి లింగరాజు వాకదాని కోటేశ్వరరావు కాలువ నరసింహరావు పెద్దబోయిన నారాయణ తదితరులు పాల్గొన్నారు చేసినటువంటి అఖిల భారత యాదవ్ మహాసభ జిల్లా అధ్యక్షులకు యువజన అధ్యక్షులకు సామాజికవేత్తలు కృష్ణారావు గారికి మల్లిపోయిన సీని గారికి ఎత్తయ్య గారికి పాపయ్య గారికి నాగేశ్వరరావు గారికి నరసింహరావు గారికి భద్రయ్య గారికి లక్ష్మి గారికి పో రాజని లింగరాజు గారికి పోటీ గారికి అందరికీ ఖమ్మం జిల్లా పెంపకం వల్ల సహకార విధానం తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం రేపు వచ్చే ఆదివారం ఇరవై రెండవ తారీఖు ఉదయం పది గంటలకి రామకృష్ణ ఫంక్షనాల్లో గొర్రెల పెంపకందారుల సహకార సమావేశం సహకార సంఘాల సమావేశం అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో గొర్రెల పెంపకందారుల సహకార సంఘాల బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి జిల్లాలో ఉన్నటువంటి వుర్రెల పెంపకందారుల సహకార సంఘాల అధ్యక్షులు కార్యదర్శులు మరి సమావేశానికి హాజరవ్వాలని మరి అదేవిధంగా ఈ యొక్క పిలుపునివ్వడం జరుగుతూ ఉంది ఎందుకంటే ఇప్పుడు నాగసరావు చెప్పినట్టుగా మరి గొర్రెల సంఘాలు ఏర్పాటు చేసుకొని ఎన్నో ఉద్యమాలు పోరాటాలు చేసి మరి అప్పులను సాధించుకున్నప్పటికీ మరి ఎక్కడ వేసినటువంటి గొంగలు అక్కడే ఉండి మరి వీటన్నిటి మీద చర్చ చేసుకొని భవిష్యత్తు ప్రణాళికను మరి నిర్ణయించుకోవడం కోసం మరి ఒక సమావేశాన్ని మరి ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఒక ఆలోచనతోటి మరి రేపు ఇరవై రెండవ తారీఖు ఉదయం మరి బైపాస్ రోడ్లో ఉన్నటువంటి రామకృష్ణ పంచనాల్లో మరి గొర్రెల పెంపుక బహిరంగ సమావేశాన్ని మరి ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి మరి కురమ యాదవులు గొర్రెల సంఘాల అధ్యక్షులతో పాటు మరి వివిధ సంఘాలు అంటే యాదవ సంఘ పెద్దలందరిని కూడా మరి ముఖ్యంగా కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం వారు కూడా అందరూ వచ్చి మరి ఒక మరి యాదవుల కురమల సమస్యల మీద గొర్రెల పెంపుదారుల సమస్యల మీద మరి చర్చ చేసి మరి భవిష్యత్తులో మన సమస్యలు పరిష్కరించుకోవడం కోసం మరి ఈ ప్రభుత్వం దృష్టిలో పెట్టడం కోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులని అవసరమైతే ముఖ్యమంత్రి గారిని కూడా కలవటం కోసం ఎందుకంటే తొంభై రెండు తొంభై మూడులో కూడా ఇలాగనే ఒక పరిస్థితి వస్తే మరి ఆ రోజు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్లో మీటింగ్ పెట్టి మరి అన్ని జిల్లాల్లో మీటింగ్ పెట్టాలంటే రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున ఖమ్మంలో కలం దొక్కిన గొర్రెల పెంపకం మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా ఖమ్మం జిల్లే దుక్సిద్ధి అయింది మరి ఇప్పుడు కూడా మన ఖమ్మం జిల్లా నుండే మరి సమస్యల కోసం మనం మరి ప్రభుత్వం దృష్టిలో పెట్టడం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుంటాము ఈ సమావేశానికి మరి పురమయాదవులు బరిల సంఘాల అధ్యక్షులు కార్యదర్శులు అందరూ వచ్చి విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మరి అనుకోకుండా పెద్దలు ముక్కలు పిలిసాం వారందరం కూడా అఖిల భారత యాదవ్ మహాసభ తరఫున వీరల పెంపకదాల సహకార హీనం తరఫున ఉదయపూర్వకంగా నమస్కారాలు జై హింద్ జై యాదవ్ కోసం గొర్రెల సొసైటీలు ఏర్పాటు చేశారు రెండు వేల తొంభై రెండు తొంభై మూడులో ఏర్పాటైన గొర్రెల సొసైటీలు ఈనాటికి మన జాతి అభివృద్ధికి ఉపయోగపడటంలో చాలా నత్త నడకన ఉంటా ఉంది దీన్ని అధికారులు కానీ ప్రభుత్వం కానీ కొనసాగించే దాంట్లో అభివృద్ధికి ముందుకు తీసుకెళ్లే దాంట్లో చాలా జాప్యం చేస్తూ ఉంది దానివల్ల ఇన్ని సంవత్సరాల సొసైటీలు ఏర్పాటు అయినప్పటికీ కూడా మన జాతి ఎదుగుదలలో చాలా నత్త నడకన సాగుతూ ఉంది కాబట్టి మన అంతా ఇకనైనా యూనిటీగా కదలాల్సినటువంటి అవసరం ఉంది మన జాతికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పటికే ఇన్ని సంవత్సరాలుగా సొసైటీలు ఉండి ఆ సొసైటీల ద్వారా అనేక మంది నిధులు ప్రభుత్వం దగ్గర బ్యాంకుల్లో డిపాజిట్ రూపంలో పెట్టినప్పటికి కూడా ఆ డిపాజిట్ని అడ్డుగా పెట్టుకొని మన జాతి అభివృద్ధి కోసం ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లే దాంట్లో ప్రభుత్వం ఏ కూడా ప్రయత్నం చేయట్లేదు కాబట్టి ఎన్సీడిసి నిధులు అంటున్నారు అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఎన్ అదే రకరకాల స్కీమ్లు వస్తున్నాయి కానీ కానీ ఈ సొసైటీలు గుర్తించట్లేదు ఇతర కులాలకు ఉపయోగి ఉపయోగపడతా ఉన్నాయి ఇలా నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ ద్వారా ఇలా కోట్ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి రుణం ఇస్తుంది కోటి రూపాయలు రుణం ఉంటే యాభై లక్షల రూపాయలు మాఫీ కానీ ఇది ఎవరికి ఉపయోగపడాలా ఈ యాదవ్ జాతులకి ఈ గొర్రెల సొసైటీలకు ఉపయోగపడాల్సినటువంటి అవసరం ఉంది కానీ ప్రభుత్వం అటువంటి పద్ధతి చేయకుండా ఇలా ఈ కులానికి బయట ఉన్నటువంటి వాళ్ళు అగ్ర కులాలు దీన్ని ఉపయోగించుకుంటున్నారు కానీ ఈ వృత్తిలో ఈ వృత్తిలో పురాతనం నుండి ఉన్నటువంటి ఈ యాదవ్ కుర్మ జాతులు మాత్రం ఉపయోగపడట్లేదు కాబట్టి ఈ గొర్రెలకు పెంపకం దారుల స్కీమ్ కావచ్చు అదేవిధంగా గేదెల స్కీమ్ కావచ్చు పాడి పరిశ్రమ ఏదైనా కూడా ఈ గొర్రెల సొసైటీల పరిధిలోకి రావాలి ఈ గొర్రెల సొసైటీలకు రుణాలు ఇవ్వాలి ఈ జాతిలో వెనుకబడి ఉన్న బిడ్డలకి ఆర్థికంగా అభివృద్ధి కావడానికి ఉపయోగపడాలా కాబట్టి ఈ అన్నింటినీ అలా ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది అనేక సంవత్సరాలుగా వెనకబాటుకు గురవుతా ఉన్నాం ఇకనైనా మనం అడగంది అమ్మాయిని అన్నం పెట్టదనే సందంగా మనం గినక ముందుకు వెళ్ళకపోతే నష్టపోతాం కాబట్టి రేపు ఇరవై రెండో తారీఖున మన యాదవ్ జాతి బిడ్డలందరూ ఖమ్మం రావాలి మనందరం కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఒక తీర్మానం చేసుకొని ఆ తీర్మానానికి అనుగుణంగా ఇలా యాదవ్ జాతి అభివృద్ధి కాటం కోసం మన అందరం కూడా కంకణం కట్టుకొని ముందుకు పోవాలా ఈ ప్రభుత్వాన్ని అడగాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే ఇంతవరకు కూడా యాదవులు ఈ దేశం ఈ రాష్ట్రంలో పద్దెనిమిది శాతం మంది యాదవులు ఉన్నారు కానీ రాజకీయంగా వెనకబడి ఉన్నారు అధిక అదే విధంగా ఆర్థికంగా వెనకబడి ఉన్నారు కాబట్టి ప్రభుత్వం ఇక్కడైనా గుర్తించాల్సినటువంటి అవసరం ఉందని మనం ఇక్కడ గుర్ మనం పోరాడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మన జిల్లాలో ఉన్నటువంటి యాదవ్లందరూ కూడా కదలి రావాలా కదిలి మన హక్కుల్ని మనం సాధించుకునే దానికోసం అంత ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ వెనకబాటుని మన వెనకబాటుని మనమే దూరం చేసుకొని మనకు రావాల్సినటువంటి హక్కుల్ని మనం కాపాడుకోవడం కోసం మన మన హక్కుల్ని మనం తీసుకోవడం కోసం మనందరం ఐక్యంగా ముందుకెళ్లాలని చెప్పేసి ఆ రకంగా ముందుకెళ్లే దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములై మన యాదవ జాతిని ముందు నుంచి ముందు నిలబెట్టే దాంట్లో ప్రథమ పౌరులుగా ఉంటారని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం